అనంతపురంలో అక్రమంగా రేషన్ బియ్యం సరఫరా చేస్తున్నారు అనడానికి ఈరోజు ప్రత్యక్ష సాక్ష్యం ఇక్కడున్నాం. దాదాపు 65 ప్యాకెట్లు అనంతపురం పాత ఊరు రాణి నగర్లో డంపు చేసి ఉంచారు. ఇది ఈ రోజు నుంచి జరగట్లేదు, ఇది గత 5-6 సంవత్సరాల నుంచి, అంతకు ముందు నుంచి జరుగుతుంది. గతంలో నేను కూడా ఒకసారి అధికారులకు ఫోన్ చేసి పిలిపించి నేను కూడా బఫరింగ్ చేయించేసి ఇక్కడ సీజ్ చేయించిన పరిస్థితి ఉంది గత 2 సంవత్సరాల క్రితం. కానీ ఈరోజు అయినప్పటికీ కూడా ఈ దందా ఆగలేదు. దీని వెనక ఈమె ఇక్కడ నుంచి ఇళ్ళ దగ్గర నుంచి అక్కడక్కడ 10 సేర్లు, 50 సేర్లు, 100 కేజీలు ఈ విధంగా 100 కేజీలు తీసుకొచ్చి, అంటే అది 10 రూపాయలు 12 రూపాయలు ఈ విధంగా తీసుకొచ్చి దీన్ని మళ్ళీ ఈమె 18 20 ఎంత అమ్ముతుందో నాకైతే ఐడియా లేదు. వాళ్ళు దీన్ని మళ్ళీ రేషన్ బియ్యము తీసుకుపోయి కొన్ని మిషన్లకు తీసుకుపోయి ఆ మిషన్లో పాలిష్ పట్టి ఒరిజినల్ బియ్యం మాదిరి కర్ణాటకకు తరలిపోతున్నాయి అనేది చాలా మందికి ఉన్న సమాచారం. దాంట్లో చాలామంది అంటే కొంతమంది విలేకరులకు కూడా దీనికి తెలుసు, దీని విషయం ఏందనేది చాలామంది అధికారులకు తెలుసు. చాలాసార్లు పట్టుబడినారు, ఎన్నో కేసులు ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా తప్పించుకోవడము, మళ్ళీ చేయడము, ఇది ఒక వృత్తిగా మారింది. దీని వెనకాల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించి కోట్ల రూపాయలు ఇల్లు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అది ఎవరు ఏంటనేది మళ్ళీ తెలుసుకుందాం. బట్ ఈరోజు అనంతపురంలో ఒక స్త్రీ, ఆ స్త్రీ వెనక ఎవరున్నారనేది తెలుసు. కానీ ఇవి ఇక్కడున్న సోమందేపల్లికి చెందిన ఒక వ్యక్తికి అమ్ముతున్నారు. ఆ వ్యక్తి వెనక ఒక నాయకుడు ఉన్నాడు. అది రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఒక నాయకుని కనుసన్నల్లోనే ఇవన్నీ జరుగుతున్నాయి అనేది మనకున్న సమాచారం. ఆ ఎవరు ఏమిటనేది త్వరలో బయట పెట్టబోతున్నాం. ఈ మాధవి అనే ఆమె అనంతపురంలో ఉంది. ఈమె నుంచి ఒక సోమందేపల్లికి చెందిన ఒక వ్యక్తి, ఆ వ్యక్తి వెనకల ఇంకొక బడా వ్యక్తి రాజకీయ నాయకుడు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మొత్తం అనంతపురం జిల్లా అంతా కూడా వాళ్ళ కనుసన్నలోకి తీసుకోవాలని ఆల్రెడీ ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఈ రేషన్ బియ్యం అక్రమ దందా వెనుక కథ కమావిషు ఒకసారి కనుక చూస్తే, గత నాకు తెలిసి అంటే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చినాక గత 6-7 సంవత్సరాల నుంచి దందా నడుస్తూనే ఉంది. గత ప్రభుత్వంలో కూడా ఎప్పుడు ఆగలేదు ఇది. అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో నాకైతే తెలియదు. కానీ దీంట్లో విలేకరులకు, పోలీసులకి, ఈ రేషన్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అధికారులకు అందరికీ వాటాలు ఉన్నాయి. ఎందుకు నేను ఇంత గట్టిగా చెప్తున్నానంటే, నేను ఒకసారి లాస్ట్ టైం ఇదే ఎవరైతే ఈరోజు రేషన్ బియ్యం సీజ్ చేశారో అదే ఆమెనే నేను ఒక 2 years back seize చేయించాను. అధికారులు వచ్చారు, అధికారులు సీజ్ చేసి పట్టుకున్నారు. అప్పటి నుంచి నాకు ఒత్తిళ్ళు వచ్చాయి. కొంతమంది రిపోర్టర్లు రాయబారాలు జరిపారు. 30,000, 10,000, 5,000. దీంట్లో ఇంకోటి ఏంటంటే సంఘాల నాయకులు, ఏ సంఘం అని మళ్ళీ నన్ను అడగద్దండి, మరి ఆ సంఘం ఈ సంఘం, సంఘాల నాయకులకి, విలేకరులకే దగ్గర దగ్గర 150 మెంబర్స్ కంటే లక్షల రూపాయలు నెలకి ఇస్తూ ఎమ్మెల్యేలు గతంలో ఉన్న వాళ్ళు కానీ, అంటే ఏ నియోజకవర్గంలో కూడా దీంట్లో అయితే నాకు తెలిసి నాకున్న ఇన్ఫర్మేషన్ ఏ ఎమ్మెల్యేకి కూడా ప్రత్యక్షంగా దీంట్లో ఈ రేషన్ బియ్యంలో ఎవరు కూడా ఇన్వాల్వ్ కావలే. అంటే వాళ్ళ కింద ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటారు, వాళ్ళ పేర్లు చెప్పుకొని సంపాదించుకున్న వాళ్ళు అయితే తెలుసు. నేను ఎందుకంటే ఒక ఉరవకొండ, రాయదుర్గము, కదిరి, ఇక్కడ సింగనమల నియోజకవర్గము, తాడిపత్రి, రాప్తాడు, పెనుగొండ, ఆ పక్కన హిందూపురం, ఇవన్నీ మడకశిర అన్ని నియోజకవర్గాలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఈ ఎవ్రీ మంత్ కర్ణాటక బార్డర్లో ఏవైతే కర్ణాటక బార్డర్లో చెక్ పోస్టులు ఉన్నాయో అక్కడ అందరికీ తెలుసు. ఇది బహిరంగ రహస్యం పోలీసులకి, అక్కడ ఉన్న అధికారులకు మామూలు. దీని వెనకాల ఏ నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా నాకు తెలిసి 14 నియోజకవర్గాల్లో కూడా ఎవ్వరు కూడా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే అవ్వలేదు. గత ప్రభుత్వంలో అవ్వలేదు, ఇప్పుడు కూడా అవుతారని నేను అనుకోలే. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా నాకున్న సమాచారం అవ్వలేదు అనే చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఏ పత్రికలు అయితే ఇలాంటి అప్పుడప్పుడు రాస్తున్నారో ఆ పత్రిక వాళ్ళకు కూడా, అంటే మామూలుగా చిన్న చితక యూట్యూబర్స్ యూట్యూబ్ ఛానల్కి చిన్న ఛానల్కి ఇచ్చేదానికంటే కూడా పెద్ద మొత్తంలో వాళ్ళందరికీ ముడుపులు అందాయి. ఈరోజు ప్రభుత్వం మారింది అని ఇప్పుడు నేను నా గురించి అందరికీ తెలుసు, నేను ఏదైనా కానీ నిజాలు మాట్లాడతానని. గత ప్రభుత్వంలో నేను వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసినది వాస్తవం, వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఉండేది వాస్తవం. కానీ అది ప్రజా తీర్పు గౌరవించాలి. ప్రజలు తీర్పు చెప్పారు, తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. కానీ ఆ ప్రభుత్వంలో జరగలేదా అని నన్ను క్వశ్చన్ చేస్తే ఎస్, 100కి 100% ఈ అక్రమ రేషన్ బియ్యం దందా కొనసాగింది. దీని వెనకాల ఎమ్మెల్యేలు లేరు, అప్పుడు లేరు, అంతకుముందు తెలుగుదేశం పార్టీలోరు నాకు తెలిసి, అంటే నాకున్న సమాచారం నాకు లేరు. ఇప్పుడు కూడా ఈ ఇంత చిన్నదానికి పాల్పడతారని నేను అనుకోవట్లేదు. కానీ రిపోర్టర్లు మాత్రం ప్రతి ఒక్కరికి తెలుసు, తెలియదని మాత్రం నేను అనుకోవట్లేదు. మరి ఇప్పుడు జరుగుతున్న రేషన్ దందాను రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఒక వ్యక్తిని మధ్యలో పెట్టి, ఆ రాప్తాడు రంగా అనే వ్యక్తిని మధ్యలో పెట్టి కొన్ని రకాల రాజకీయ కుట్రలకు ప్రేరేపించినారు అనేది నాకున్న సమాచారం. అంటే గతంలో ఒక ప్రింట్ మీడియాలో వచ్చిన ఒక ఆర్టికల్ కావచ్చు, ఆ ఆర్టికల్ ఎవరైతే రాశారో వారికి కూడా గత ప్రభుత్వంలో ముడుపులు అందినాయి అనేది నాకు తెలుసు. వాళ్ళకే కాదు అందరికీ అందినాయి, ఇది బహిరంగ రహస్యం, అందరికీ తెలుసు. ఇదేం దాచిపెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఈ అక్రమ రేషన్ దందా దీని వెనకల ఇప్పుడు అప్పట్లో పంగల్ రోడ్లో సురేష్ అయ్యా ఉండేవారు, తర్వాత కదిరి ఏరియాలో ఒక రెడ్డి ఒక ఆయన ఉండే, ఒక వైశ్య ఒక అయ్యా, ఇప్పటికీ నాకు తెలిసి అఫ్కోర్స్ ఉండొచ్చు. ఈ అనంతపురంలో ఉన్న ఒక అయ్యా ఆయన పాపం అప్స్కాండ్ అయినాడు, ఆయన లేడు, అప్పులు ఎక్కువైనాయంట. ఇక్కడ కూడా కొంతమంది బాగా సంపాదించి మంచి మంచి ఇల్లు కట్టుకున్నారు రేషన్ బియ్యం చేసే దందా చేసిన వాళ్ళు. కొంతమంది పాపం అక్కడికక్కడికే కేసులు పడ్డము, మళ్ళీ బయలు తీసుకోవడము, మళ్ళీ చేయడము, మళ్ళీ చేయడము, మళ్ళీ దొరికిపోవడము, ఇలా చేసిన వాళ్ళు ఉన్నారు. బాగా సంపాదించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడ్డం పెట్టుకొని డబ్బులు తీసుకొని రిపోర్టర్లుగా చలామణయ్యే మాలాంటి వాళ్ళు కూడా బాగా బాగుపడినాం అనేది ఇది వాస్తవం. మరి ఇప్పుడు రేషన్ బియ్యం జిల్లా వ్యాప్తంగా ఎక్కడెక్కడ పోతుంది, ఎవరెవరి కనుసన్నల్లో జరుగుతుంది, ఎవరు ఏంటి అనేది ap39tv నిగ్గు తేల్చబోతోంది అతి త్వరలో.